మరి ఇరవై జూలై పంతొమ్మిది వందల యాభై ఐదుకి ఇనాములు రద్దు అయిపోయినాయి. మరి స్వాధీనం అయిపోయిన తర్వాత ఒకటి పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై మూడుకు ఉన్నటువంటి వారికి ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్ ఇమ్మన ఇమ్మన్నారు. ఈ మధ్యలో దాదాపుగా యాభై ఐదు నుంచి డెబ్బై మూడు వరకు అంటే సుమారుగా ఒక పద్దెనిమిది సంవత్సరాల కాలగడువు ఉంది. ఆ మనిషి స్వాధీనంలో ఉండి ఉంటాడు, కానీ అతనికి హక్కు లేదు. అటువంటి దారి దగ్గర నుంచి కనుక ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికెట్ లేకుండా కొనుక్కుంటే కనుక హక్కు లేకుండా మీ స్వాధీనం ఒకటే ఉన్నందువల్ల హక్కు రాదు కాబట్టి కుదరదు అనేటువంటి దాని మీద సక్సెసార్స్ ఇన్ ఇంట్రెస్ట్ అంటే వారసులు ఎవరు అని అంటే వారికి పుట్టినటువంటి వారే, ఇనాందారు గారు కానీ ఆ రోజు బతుకుంటే ఆయన స్వయంగా కల్టివేషన్లో ఉంటే ఆయన కానీ లేకపోతే ఆయన వారసులు కానీ ఆ ప్రాపర్టీ దగ్గరికి ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి మాకు ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్ ఇవ్వండి అని చెప్పి చెప్పినని ఇది చేస్తే ఎంక్వైరీ చేసేసేసి ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్ ఇస్తారు. ఆ తర్వాత వారికి ఆ స్వాధీనం అనేది హక్కుతో సహా ఇదవుతుంది. తదనంతరంగా కొనుక్కున్నటువంటివి ఇదైతే. అలా కాకుండా అటువంటి ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్ ఏదర్ ఇనాందార్ కానీ ఆర్ టెనెంట్ కానీ ఆర్ ప్రొటెక్టెడ్ టెనెంట్ కానీ ఏ రకమైనటువంటి స్వాధీనంలో ఉండి కూడా ఇది చేసుకున్నా కూడా ఆ స్వాధీనం అనేది హక్కుపరమైనటువంటిది. అంటే ప్రభుత్వం రద్దు చేసినటువంటిది ఇరవై జూలై పంతొమ్మిది వందల యాభై ఐదును రద్దు చేసింది. ఆ తర్వాత రీగ్రాంటింగ్ అనేది ఒకటి పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై మూడు తర్వాత అని చెప్పని చెప్పి చెప్పింది. ఆ రీగ్రాంట్ వస్తేనే హక్కు వస్తుంది. ఆ హక్కు వస్తేనే ఆ స్వాధీనాన్ని అడ్డం పెట్టుకుని హక్కు చేసి అమ్మినటువంటి చెల్లుతాయి కానివ్వండి. అలా కాకుండా చేసినటువంటి యొక్క సేల్స్ చెల్లవు అని చెప్పని చేస్తే ఈ స్టాటిస్టికల్ డేటా ఏదైతే ఉందో పంతొమ్మిది వందల అరవై ఆరుకి సుమారుగా ఆరు లక్షల ఎకరాలు తెలంగాణ ఏరియాలో ఉన్న ఇనాం భూమి ఈ రకంగా ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్స్ ఇవ్వకుండా ఇవాంటికి కూడా ఇలా ఉందనేది స్టాటిస్టికల్ డేటా ఉన్నట్టుగా ఈ మధ్య న్యూస్ పేపర్లో ఈ తీర్పు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా అంటే భూమి స్వాధీనం ప్రభుత్వం తీసుకున్నట్టుగా ఎక్కడ కూడా ఆ నోటిఫికేషన్లో నమోదయ్యలేదు. తదనంతరంగా నవంబర్ ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఆ రోజున నోటిఫికేషన్ ఇచ్చి ఈ చట్టానికి సంబంధించినటువంటి యొక్క అన్ని ఇవి కూడా అప్లికబుల్ అవుతాయి అని చెప్పని అన్నారు. అయితే క్వశ్చన్ ఏమిటి అని చెప్పనంటే మరి హక్కు లేదు ఇనాందారికి, అతను కూడా ఆక్యుపెంటు, అతను పర్సనల్ కల్టివేషన్లో ఉంటే కనుక అంటే వ్యవసాయం చేస్తూ ఉంటే అతని పేరు కనుక నమోదై ఉంటే అతనికి ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్ ఇవ్వండి. అతను కాకపోతే అతని వారసులు, అతని వారసులు ఉంటే ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్ ఇవ్వండి. అతను కాకుండా కౌలుదారులు ఉంటారు, టెనెంట్స్ కానివ్వండి, ప్రొటెక్టెడ్ టెనెంట్స్ కానివ్వండి, డిఫరెంట్ టెర్మినాలజీస్ ఉన్నాయి తెలంగాణ ఇనామ్ అబాలిషన్ యాక్ట్లో. వారు ఎవరైతే ఒకటి పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై మూడుకి స్వాధీనంలో ఉంటారో వారు అప్లై చేసుకుంటే ఆ ఒకటి పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై మూడు తర్వాత ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్ అంటే స్వాధీనం ఉంటుంది కానీ హక్కు అనేది కాదు. అదే ఆర్డీఓ గారు కాంపిటెంట్ అథారిటీని రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ కింద ఫిక్స్ చేశారు ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్ గ్రాంటింగ్కి ఇనాం భూములకి. అది ఆ తర్వాత తారీఖుతోనే ఇవ్వబడటం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చినటువంటి వాటి ద్వారానే హక్కు వస్తుంది. ఏ మనిషికైనా ఆస్తి హక్కు లేకుండా ఆస్తిని అనుభవించేస్తే అది వారసత్వంగా ఇది చేయొచ్చు కానివ్వండి, హక్కు అనే టైటిల్ అనేది రాకపోతే కనుక అమ్ముకునేటువంటి హక్కులు వా సంక్రమించవు. సో ఆర్డీఓ దగ్గర నుంచి ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత మాత్రమే అమ్ముకోవాలి. అయితే ఈ త్రిసభ్య ధర్మాసనంలో వచ్చినటువంటి యొక్క విషయం ఏమిటంటే, మరి ఇరవై జూలై పంతొమ్మిది వందల యాభై ఐదుకి ఇనాములు రద్దయిపోయినాయి.